Hi friends, welcome to Mana Pebbair YouTube channel. మీరు చూస్తున్నది రెండు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత శనివారం Pebbair Market. Pebbair Marketలో ఆవులు, గేదెలు, కోడెలు మరియు కోళ్ళు, గొర్రెలు, మేకలు కూడా ఫేమస్ సంత. ఈ వీడియోని చూస్తున్న వారు ప్రతి ఒక్కరు ముందుగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒకసారి ఆవు రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఆవు దూడైతే ఇక్కడ ఉంది. రైతుని అడిగి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం.
ఏ మంచిగా చెప్పు, తీసుకుంటా. హనుమంతుల దాంట్లో లేదు.
ఎన్ని తల ఆవు?
మూడు
మూడు తల. అది కేదుడానా కోడిదూడనా? అది కోడిదూడనా? ఏం ధర చెప్పిరానా?
నలభై ఐదు నలభై ఐదు
నలభై ఐదు వేల. ఎక్కడ మీ అడ్రస్? గద్వాల. ఫోన్ నెంబర్ చెప్తారా మీది?
nine three four seven zero two six eight nine seven.
Nine three four seven zero two six eight nine seven. చూస్తారు కదా, ఆవు ఎవరికైనా నచ్చినట్టుగా అయితే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఈ వారం ఆవులు అయితే తక్కువ వచ్చినాయి సంతకు. ఈ వారం ఎద్దులు అయితే బాగా వచ్చినాయి, కానీ వాటికి ధరలు లేనట్టున్నాయి, ఎక్కువైతే నడవలేదు. చూస్తారు కదా, ఈ దూడ ఆవు ఎంత చెప్పినావు తాత?
నేను నలభై వేలు చెప్పినైనా దూడ లీటర్ లీటర్ పాలిస్తాయి.
లీటర్ లీటర్న్నర పాలిసా?
ఏమైనా భీముడు
ఎంత చెప్పినావు?
నలభై రెండు చెప్పిన.
నలభై రెండా? యా ఊరు మనది?
చందాపురం.
చందాపురమా? ఎన్నో ఈత ఆవు ఇది?
మూడో ఈత, ఇది నాలుగో ఈత.
నాలుగో ఈత. ఆవు దూడ కే దూడ ఉంది కదా?
కేదూడ.
అవులే. చూస్తున్నారు కదా, ఇట్లా ఈ వారం అయితే
గాడెం గీడెం బాగుపోతుంది, పాలు కుక్క బాగా ఇస్తుంది అని చెప్పు.
అవులే. ఇది వెనక ఉన్నది నీదేనా కాదా?
కాదమ్మా, ఇది ఒక్కటే.
ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తా.
నాది ఫోన్ నెంబరా? తొమ్మిది ఏడు సున్నా కొట్టు.
Nine seven zero five nine four nine six three two.
Five nine four nine six three two.
Give ఎవరివి తెలియదా?
నీదే ఊరు?
ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడడానికి మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వారం బర్రెలు, ఎద్దులు, గొర్రెలు వాటి ధరలు కూడా వీడియో అయితే పోస్ట్ చేసినాను. తప్పనిసరిగా అందరు చూసే ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching.